నా పేరు సుందర్రావు, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాఫీ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు. ఈ రోజు ఏదైతే కాఫీ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి అని చెప్పి డిఎం ఆఫీస్ ముందు ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి సమ్మె అనేది చేపడుతున్నాం. అందులో భాగంగానే ప్రధానంగా ఇటీవల కాలంలో సమస్యల పట్ల గత అక్టోబర్ పదవ తారీఖున కాఫీ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి అని చెప్పి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. నేటికి సమస్య పరిష్కారం చేయకపోగా ఈ రోజు ఈ సమ్మె అనేది అనివార్యం అనేది అయింది. కావున ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ జరిగినటువంటి కార్మికులకు ఇచ్చినటువంటి ఏదైతే ఒప్పందం ఉన్నదో దాన్ని తక్షణమే అమలు చేయాలి. ప్రధానంగా ఈ రోజు మా సంస్థని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మేము ఈ రోజు సమ్మె నష్ట సమ్మె అనేది చేస్తే నష్టం అనేది కలుగుతుందని చెప్పేసి సంస్థ ఉన్నటువంటి యాజమాన్యం ఈ రోజు ఆ తప్పుడు ప్రచారం అనేది జరుపు జరుపుతున్నారు. మేము కేవలం ఈరోజు సమ్మె చేస్తున్నాము అనేసి అంటే సంస్థలో కింద స్థాయి నుంచి పై స్థాయిగా ఉన్నటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి ఆ సిబ్బంది నియామకం చేపట్టాలని చెప్పేసి అని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇటీవల రెండు వేల పదిలో హెల్పర్స్ పద్దెనిమిది మంది నియామకం చేపట్టడం అనేది జరిగింది. వాళ్ళకి కేవలం ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ యొక్క శ్రమ దోపిడీకి ఈరోజు గురి అవుతున్నారు. అదే భాగంగా నాలుగు వేల హెక్టార్లకు సంబంధించి గతంలో క్షేత్రస్థాయి ఉన్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో, ప్లాంటేషన్ కండక్టర్ పోస్ట్ అయితే ఉందో వాళ్ళకి సంబంధించి తొంభై పోస్టులు తీయవలసి ఉన్నప్పటికీ ఈ రోజు అనేక మంది వాస్తవంగా చెప్పాలంటే ప్రస్తుతానికి ఎవరైతే ప్లాంటేషన్ కండక్టర్స్ తొంభై మంది గతంలో ఉండేవారో వాళ్ళందరూ కూడా ఈ రోజు రిటైర్మెంట్ అయినప్పటికీ ఈ ఎక్కడ కూడా ఏ డివిజన్ లో కూడా ఈ రోజు ఆ నియామకం చేపట్టినటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. మేము ఈ రోజు యూనియన్లకు అడిగినప్పుడు కేవలం రెండు వేల పదిలో ఆ ఈ పద్దెనిమిది మంది నియామకం చేపట్టి వాళ్ళకి ఈ రోజు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చే వాళ్ళకి శ్రమ దోపిడీ అనేది జరుగుతుంది. దాంతోపాటు అద అదనపు పని భారం పెరగడం వల్ల ఈ రోజు ఆ తోటల్లో ఎటువంటి ప్రమాదాలు జరిగినా లేదంటే క్షేత్రస్థాయి నిర్వహణ చేసే దాంట్లో కూడా చాలా ఇబ్బందులు అనేది గురవుతుంది. కాబట్టి ఏదైతే కింద స్థాయి నుంచి పై స్థాయి ఉన్నటువంటి పోస్టులు తక్షణమే నియామకం చేపట్టాలి. ఆ రకంగానే కార్మికులకు సంబంధించి పిల్లలు ఏదైతే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే కాఫీ అనుకున్నటువంటి గ్రామాలు ఏదైతే ఉందో అన్ని గ్రామాలు కూడా పూర్తి స్థాయిగా వాళ్ళని అవేర్నెస్ చేస్తూ వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. అలాగే కార్మికులకు ఇటీవల కాలంలో సుమారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఈ అక్టోబర్ దాకా నాలుగు డిఏలు పెరిగింది. ఆ డిఏ పాయింట్ సంబంధించి ఏదైతే ఉందో తక్షణమే వారికి రోజువారీ కూలీ రేటు అలాగే పన్ను సేకరణ రేట్లు వెంటనే ఆ తక్షణమే ఆ పెంచి వాళ్ళని ఏదైతే ఉందో వాళ్ళు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈపీఎఫ్ కి సంబంధించి ప్రధానంగా సమస్యలు చాలా తలెత్తుంది, దాన్ని తప్పిదలు సరిచేయాలి. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం, అలాగే తోటలో జరిగేటువంటి ఏదైతే ప్రమాదాలు జరుగుతుందో దానికి సంబంధించి యాజమాన్యమే దాన్ని మెడికల్ ఖర్చు నిర్వహణ ఇచ్చి దాన్ని కూడా సరిచేయాలని చెప్పేసి అని చెప్పి ప్రధానంగా ఈ డిమాండ్స్ ఈ రోజు సమ్మె అనేది చేపడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమ్మె ఏదైతే సమస్యలను దాన్ని పరిష్కారం చేయాలి. లేని యెడల భవిష్యత్తులో ఇంకా ఇది ఈ రోజు మొదటిగా చే-, చేపట్టడం అనేది సమ్మె మొదటిగా చేపట్టడం జరిగింది. ఆ రకంగా ఈ రోజు డిఎం ఆఫీస్ లో ఇచ్చేయడం అనేది జరిగింది. ఆ, రా-, రేపటి నుంచి అన్ని ఎస్టేట్లో ఎక్కడ కూడా ఎటువంటి ఏ చిన్న చిన్న పని ఎమర్జెన్సీ లాంటి పనులు ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని ఆపి మా సమస్య పరిష్కారం చేసేంత చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు చూసినట్లయితే పదవ తేదీన బోర్డు కాఫీ బోర్డు తోటి చర్చలు ఉన్నాయి, సమ్మెలో పాల్గొనట్లేదు అని చెప్పేసి మరో సంఘం నుంచి విడుదల చేశారు.
కాబట్టి ఈ రోజు మేము సిఐటియుగా కాఫీ కార్మిక సంఘమా సంఘంగా అక్టోబర్ పదవ తారీఖున ఆ, చింతపల్లి ఆ ప్రాంతంలో మేము జనరల్ బాడీ మీటింగ్ వేసుకొని ఆ, అందరూ కూడా కలిసి ర్యాలీగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిఎం గారికి మేము ఆ, సమ్మె నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. నవంబర్ ఒకటి తర్వాత ఏ రోజైనా మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి అని చెప్పి ఈ రోజుకి నిన్నటికి ఇరవై ఐదు రోజులైనప్పటికీ ఈ రోజు అధికారులు ఆ ఆ రకంగా పరిష్కారం దిశగా ఆ చేయలేదు కాబట్టి గత్యంతరం లేక ఈ రోజు ఒకటి ఈ రోజు నుంచి మేము సమ్మెకి వెళ్ళడం అనేది జరిగింది. మాకు కూడా పదో తారీఖు ఆ, చర్చ ఉందని చెప్పేసి అని చెప్పి చేశారు. ఇదే కాదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి హామీ మేము ఏదైతే రెండు వేల అక్టోబర్ సంబంధించి ఏదైతే హామీ హామీ ఉందో ఆ మూడు నెలల్లో మేము సమస్య పరిష్కారం చేస్తాం. కింద స్థాయి నుంచి మీద స్థాయి ఉన్నటువంటి పోస్టులు, వివిధ స్థాయి పోస్టులు మేము మూడు నెలల్లో మేము పరిష్కారం చేస్తామని చెప్పడం అనేది జరిగింది. మేము సిఐటి యూనియన్ గా కాఫీ కార్మిక సంఘంగా మూడు నెలలు కాదు, మీరు ఐదు నెలలు మీరు అవకాశం తీసుకోండి, కానీ ఖచ్చితంగా మా సమస్య అయితే పరిష్కారం చేయాలని చెప్పేసి అని మేము చెప్పినప్పటికీ ఈ రోజు సంవత్సర కాలం పాటు అయినప్పటికీ కూడా ఈ రోజు వాళ్ళ సమస్య పరిష్కారం చేయకపోవడమే ఈ రోజు మేము రెండు వేల అక్టోబర్ పదో తారీఖు నుంచి సమ్మె నవంబర్ తర్వాత ఈరోజు సమ్మె చేస్తామని చెప్పేసి అని చెప్పి ఈ రోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఈ రోజు మా యొక్క ఆ సమ్మెని విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఈ రోజు అధికారులతో ఆ రకంగా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఆ ఒంటెద్దులు పోకడాలు కానీ ఇలాంటి సమ్మెని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మేము యూనియన్కి ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు గౌరవ అధ్యక్షులు ఎవరు ఉన్నారు, సత్యాంజనేయ ఎవరు సమ్మెలో పాల్గొనట్లేదని అయితే ప్రకటన ఇచ్చారు కదా అంటున్నా.
సమ్మెకి సంబంధించి అది మనకు ఏఐటి ఇది ఉంది, దానికి సంబంధించి మనకి ఎటువంటి వారికి ఇచ్చారేమో కానీ తప్ప మాకైతే మేము మేమైతే మాకు తెలిసి మా సంఘమే సిఐటి గానే ఇచ్చేవాళ్ళు మాకు తెలుసు.